హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు అయితే మనం ప్రగతి నగర్లో ఉన్నటువంటి చెన్నపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నాము. సో ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే, ఇక్కడ నుంచి చాలా చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను. న్యూగా స్టోర్ అయితే స్టార్ట్ చేశారు, షోరూమ్ స్టార్ట్ చేశారు. అంటే కంచికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మనకు కావాల్సిన పట్టు చీరలన్నీ కంచి ప్రైస్లో, అంతకన్నా డిస్కౌంట్ ప్రైస్లో కూడా అని చెప్పొచ్చు, ఇక్కడ కొనుగోలు చేయొచ్చు. లాస్ట్ ఎపిసోడ్ అన్ని కూడా నేను మీకు పట్టు చీరలకి సంబంధించినటువంటి వీడియోస్ చేశారు. సో ఇప్పుడు ఏంటంటే ప్యూర్ బేస్లో, ఇప్పుడు టిష్యూ బేస్ అంతా కూడా చాలా ట్రెండ్ అయిపోయింది కదా, అలా ప్యూర్ క్లాత్లో వచ్చినటువంటి లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా చూపించేస్తాను. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేసేయండి. ఇంకా కొన్ని డీటెయిల్స్ జనరల్గా అడుగుతాం కదండి, ఆన్లైన్ ఉందా, షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయా, అట్లాంటివన్నీ కూడా ఒకసారి అయితే కనుక్కుందాం. హలో అండి, నమస్తే అండి.
నమస్తే మేడం.
సో ఈరోజు కలెక్షన్స్ ఒకసారి చెప్పండి, ఆ తర్వాత.
ప్యూర్ టిష్యూల్లోనే స్క్రష్ ఇప్పుడు ఎక్కువ వస్తున్నాయి మేడం. వాటిలో ఏంటంటే జస్ట్ శాంపిల్స్ వచ్చినాయి, మనం ఆర్డర్ బేస్ మీద ఉన్నాయి.
ఓకే ఓకే, ప్యూర్ టిష్యూలు, వాటి పైన వర్క్.
మీకు 289 వర్క్ ఫ్లోరల్స్ 2895 నుంచి 15,000 దాకా ఉన్నాయి.
ఓకే,
ప్యూర్ కంచి కోర మీద కూడా హ్యాండ్ వర్క్లు వచ్చినాయి.
కంచి కూర మీద కూడా హ్యాండ్ వర్క్ తో ఉన్నటువంటి చీరలు.
హ్యాండ్ వర్క్లు వచ్చినాయి. శాంపుల్ శారీస్ మొత్తం మీకు శాంపిల్ ఇవి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
ప్యూర్ లో అండి, సాఫ్ట్ ఉంది కదండి.
ఫుల్ సాఫ్ట్ వస్తుంది మేడం. అంటే ప్యూర్ మెటీరియల్ ఎక్కువ వచ్చేపాటికి సాఫ్ట్ వస్తుంది. దాని మీదే వర్క్ బేస్ మొత్తం.
చాలా బాగుంది. అంటే ఎప్పుడు ఒకే టైప్ కొంచెం అనుకోకుండా కొంచెం ట్రెండీగా కనపడాలంటే ఇట్లాంటి వర్క్స్ ఇష్టపడుతున్నారు కదా, ప్యూర్ పైన తీసుకొచ్చారు. సో ఏ కాస్ట్ లో ఉంటుంది?
ఇవి వచ్చేపాటికి మీకు 10,845 మేడం ఇది.
10,845, ప్యూర్ కంచి కూర ఫ్యాబ్రిక్స్
ఎందుకంటే కంచి బోర్డర్స్ కామనే, దాని మీద జర్రీ వీవింగ్ కామనే.
కామనే, దానిపైన మళ్ళీ ఇంత వర్క్ కదా, అందుకని చెప్పి ఈ కాస్ట్. ఇలా ఒకసారి చూసేసాను, ఈ విధంగా అయితే ఉంటుంది. మొత్తం అలో వర్క్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ లో తీసుకున్నారు.
ఇది మీకు పళ్ళు to shoulder madam, same work base sari ఎట్లా రెడీ అవుతుందో మనం దీని మీద కూడా అట్లానే రెడీ చేసాం.
ఓకే, సో చూడండి, ఇందులోనే ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి, ఒకసారి ఆ కలర్స్ కూడా చూసేసేయండి.
దాంట్లో ఇది ఒక green colour madam, double shade మీద, అది గోల్డిష్ మీద, ఇది గ్రీనిష్ మీద,
గోల్డ్ షేడ్ చూసాం కదా, లైట్ గ్రీన్ షేడ్, ఇట్లా చాలా లైట్ వెయిట్ ఉంది.
లైట్ స్మాల్ పైపింగ్ బార్డర్ స్టైల్లో వస్తుంది. కాంట్రాస్ట్ మనకి ఏంటంటే ఎడ్జ్ కాంబినేషన్ బ్లౌజెస్ వస్తాయి.
ఇట్లా ఇదండి, ఇది బ్లౌజ్
ఇది ఎడ్జ్ కాంబినేషన్ బ్లౌజెస్ వస్తుంది మేడం. దాంట్లోనే
ప్యూర్ ఫ్యాబ్రిక్. సో అందుకని మనకి ప్రైస్ రేంజ్ కూడా అలా ఉంటుంది. అంటే అన్ని రకాల బడ్జెట్లో ఉన్నాయి. ప్యూర్ పైన వర్క్ వచ్చేసరికి ప్రైజెస్
ఇది దాంట్లోనే పవర్ లూమ్ మేడం, కోరా బేస్ మీద పవర్ లూమ్లో ఇది
పవర్ లూమ్లో అంటే కొంచెం ప్రైస్ దానికంటే తక్కువ ఉంటుంది.
తక్కువ 6795. ఇది వర్క్కి డిజైనింగ్కి ఇది ఏంటంటే థ్రెడ్డింగ్ కూడా స్ప్రే టైప్ వస్తుంది.
ఆహా, 6000
వైట్ థ్రెడ్ మీద స్ప్రే టైప్ ఇది
లైక్ స్ప్రే పెయింటింగ్ అంటారు కదా, ఇది కూడా ఆ థ్రెడ్ పైన స్ప్రే అనేది ఉంది అనమాట.
స్ప్రే పెయింటింగ్ మీకు
6795 అనుకుంటా. ఒకసారి మళ్ళీ ఒక్కసారి చెక్ చేయండి.
6795 మేడం,
6795.
6795.
అదే అదే ఇక్కడ చూడండి బ్లౌజ్ ఇది.
దాంట్లో కలర్ చార్ట్ ఇది.
సో ఆల్రెడీ నేను ఎంట్రోకి
బేసిక్గా ఇప్పుడు ఏంటంటే మనం వీడియోస్లో డార్క్ చూపించట్లేదు అని చెప్పి అడుగుతున్నారు. ఎందుకంటే డార్క్ బేస్ అడుగుతున్నారు, కానీ మీకు లైట్ బేస్ మీదే సేల్ మేడం ఇప్పుడు అంతా.
అవునండి, light కలర్సే,
To be frank business mind మీద చెప్తున్నాం. డార్క్ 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 అంటారు, కానీ లాస్ట్కి తీసుకునేది లైట్ కలర్స్.
లైట్ కలర్సేనా
ఎందుకంటే ఆల్రెడీ ఇంట్లోనే ఉంటాయి వాళ్ళ దగ్గర, వాటికి సిమిలర్ ఇప్పుడు ట్రెండ్గా తీసుకోవాలి కదా.
చాలా ఉంటాయి.
ఆ బేస్ మీదే మేము మొత్తం లైట్ షేడ్ మీదే తీసుకుంటున్నాం.
ఓకే, సో కలర్స్ చాలా బాగా వచ్చాయండి ఇందులో.
ఇదిగోండి
ఈ కలర్ చూడండి ఒకసారి.
దాంట్లో ఈ లావెండర్ షేడ్ అనేది ఎవర్ గ్రీన్ మేడం.
లావెండర్
ఎందుకంటే ఇప్పుడు ఉన్న ట్రెండ్కి లావెండర్ కంపల్సరీ కావాలి. ఇప్పుడు నార్మల్ శారీస్ 4-5 ఆర్డర్ ఇస్తే లావెండర్స్ 10 to 15 order extra పెట్టుకోవాలి.
order ఇస్తున్నారు అలా అన్నమాట.
దాంట్లో
చాలా బాగున్నాయి, లైట్ వెయిట్ లో వచ్చాయి కదా. అండ్ ఇంకొక విషయం అడగడం మర్చిపోయాను, షిప్పింగ్ ఎలా ఉంది? షిప్పింగ్ ఉంటది కదా మనకి?
షిఫ్టింగ్ ఉంటుంది మేడం. ఇప్పుడున్న బేస్ మీద ఏంటంటే చార్జ్ చేసాము. మీరు ఇందాక వీడియోలో ఒకసారి రిక్వెస్ట్ చేశారు,
అదే మన వాళ్ళకి ఏమైనా ఫ్రీ షిప్పింగ్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఉందా అని చెప్పి.
ఆల్రెడీ దానికి మేము అగ్రి అయ్యాం.
ఓకే.
అట్లానే మీరు కంపల్సరీ సబ్స్క్రైబర్స్ ఏం చేయాలంటే ఆ స్క్రీన్ షాట్ పెట్టగలిగితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి, ఇంకా మా వ్యూస్ కానీ ఇట్లా మా షాప్ కానీ ఏరియా లొకేషన్ పెడితే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓకే.
ఏరియా నేమ్ వీటికి ఏంటంటే బెనారస్ బ్లౌజ్ అంటే ఇవి కాస్ట్ చెప్పాను కదా మేడం, 2895 నుంచి అన్ని రకాల క్వాలిటీ ఉన్నాయి దీంట్లో. ఇది వచ్చేపాటికి 4595, దాంట్లోనే ఇది వచ్చేపాటికి 4595, ఇట్లా సేమ్
అంటే లైక్ 4 సేమ్. అంటే ఇవైతే మనకి శాంపుల్ కి డిజైన్ కి ఒక పీస్ చొప్పున చూపిస్తున్నారండి. ఇందులో
బెనారస్ బ్లౌజ్ వస్తుంది ఇది.
చాలా కొత్త వెరైటీస్ ఇంకా ఇవైతే చాలా అంటే ఇప్పుడు వస్తున్నాయంట. శాంపుల్ పర్పస్ ఇప్పుడు మనకి వన్ వన్ పీస్ మాత్రమే చూపిస్తున్నారు.
Floral
చాలా ఉంటాయి, క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు.
quantity, bulk quantity madam ఇది. ఫ్లోరల్ స్క్రష్ మీద చాలా మంది ఏంటంటే ఫ్లోరల్ అడుగుతున్నారు.
బాగుంది.
ఆ బేస్ కూడా ఓకే చేసుకున్నాం మేము. దానికి ఇంకా మీకు లేస్ వర్క్.
ఓకే, దీంట్లో బ్లౌజ్ ఇదా? టిష్యూ ఫ్లోరల్
బ్లౌజ్ వచ్చేపాటికి ఫ్లోరల్, డిజిటల్ ఫ్లోరల్ వస్తుంది.
ఇలా వస్తుంది. సూపర్. ఇంకా విన్నారు కదా, మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పంపిస్తారో వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తారంట. ఇప్పుడు వీటిపైన ఇప్పుడు మీరు చెప్పే ప్రైస్ అయినా అంటే ఏమైనా ఆఫర్స్ అట్లా ఉన్నాయా?
10% discount madam.
10%? Okay, super. So 10% discount కూడా ఉంటుందంటండి. సో టక్టకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Free shipping 10%. అందరూ all over India free shipping, all over India free shipping అంటారు. మనం ఆల్ ఓవర్ ఇండియా వరకే ఇవ్వగలం. ఎందుకంటే అవుట్ ఆఫ్ బేస్ మీద శారీ ఇవ్వాలి అంటే ఇట్లా ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి.
చార్జెస్ ఉంటాయి. అవును, అంటే మనకి ఎంతవరకు సాధ్యమో అంతవరకు అయితే ఇవ్వగలం కదా.
అంతవరకు చేయగలం. ఇదిగోండి దాంట్లో ఇట్లా వర్క్స్ మీకు ఏంటంటే ఫ్యాబ్రిక్ దగ్గర దగ్గరగా ఉంటాయి, కానీ పైన వర్కులు చేంజ్ అవుతూ ఉంటాయి.
చాలా కొత్తగా. ప్రైస్ ఒకసారి చూస్తారా?
ప్రైస్ వచ్చే ఇది 4595 మేడం.
ఓకే,
వీటిలోనే ఇదిగోండి, ఇది కూడా 4595, కాకపోతే డిజైన్స్ చేంజ్ అయినాయి.
సేమే కదా, డిజైన్స్ వేరు.
ఇదిగోండి దాంట్లో కూడా ఇదే కాస్ట్,
4595లోనే ఇంకొక కలర్ ఇది,
కలరు దానితో డిజైన్ కూడా వేరు.
డిజైన్ వేరు.
ఇట్లా డిజైన్ డిజైన్కి చేంజ్ అవుతూ ఉంది.
సో ఇలా అండి, చాలా చాలా డిజైన్స్ పట్టులోనే కాదు ఫ్యాన్సీలోనే కాదు, ఇట్లా కొత్తగా ట్రెండింగ్ వెరైటీస్ చాలా వచ్చేసి ఉన్నాయి షాప్లో.
ఇదిగోండి ఇట్లా కలర్ బేస్లో ఆ 4595లోనే ఇవి
ఇన్ని డిజైన్స్ ఉన్నాయి, కలర్ చార్ట్ కూడా ఉంది.
కలర్ చార్ట్స్ ఉన్నాయి. ఇంకా ఈ వీటిలోనే కలర్ చార్ట్స్ ఇంకా పెరుగుతాయి. వన్ డే ఓన్లీ. ఇది 3795.
3795.
కట్ వర్క్ కూడా వస్తుంది వీటికి. మీకు ఇప్పుడు చూపించే ప్రతి ఒక్కటి శాంపిల్ పీసే మేడం. ఇదిగోండి
సో విత్ కలర్ చార్ట్ కూడా ఉంటుందంట. అంటే కొన్ని మనకి సింగిల్ సింగిల్ డిజైన్ చూపిస్తున్నారు, అలాంటి వాటిలో కలర్స్ కూడా ఉంటాయి.
అది ఇది స్క్రష్ టిష్యూ, ఇది స్క్రష్ క్లాతే.
ఆహా, ఇది టిష్యూ కాకుండా క్రష్, కాకపోతే దీంట్లో లైట్ షైనింగ్ అనేది ఉంది, వర్క్ బాగా కనబడుతుంది దీంట్లో.
స్క్రష్ షైనింగ్ ఉంటుంది మేడం, ఎందుకంటే
ఇంకా ఇలా చూడండి,
కట్ వర్క్ ఉంది, ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది, మీకు థ్రెడ్ వర్క్ ఉంది.
ఇట్లా కాస్ట్ చూస్తారా ఒక్కసారి. బ్లౌజ్ ఇట్లా చూడండి, చిన్న చిన్నగా వర్క్ ఫ్లవర్స్ తో ఇచ్చారు, థ్రెడ్ వీవింగ్ అనమాట. థ్రెడ్ తో ఫ్లవర్ డిజైన్ చేశారు.
7295 మేడం అది
7295. దాంట్లో కలర్
కలర్. ఇది నెక్స్ట్ ఆ డిజిటల్ ఫ్లోరల్లోనే 2895 నుంచి మీకు స్టార్టింగ్ చెప్పాను కదా, ఇది పీస్.
2895.
దీంట్లో కాస్ట్లీది ఉంది, అందరికీ అందుబాటులో బడ్జెట్స్లో, ఎవరికి ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో డిజైన్స్ మోడల్స్.
ఆ బడ్జెట్లో
ఇదైతే ఎవర్ గ్రీన్ మేడం.
అది బాగుంది. ఒకసారి డిఫరెంట్ అండి.
దీంట్లో ఫుల్ కలర్ చార్ట్ ఉంది.
ఇలాంటి కలెక్షన్ అయితే మనం ఇక్కడి నుంచే చూపిస్తున్నాము ఇంతవరకు.
బ్లౌజ్ కూడా బార్డర్ ఫ్లోరల్ వచ్చినట్టు వచ్చింది.
గ్లాస్ గ్లాస్ లాగా లైట్ షైనింగ్.
క్రష్ క్రష్ మేడం మీకు, టిష్యూ టిష్యూవే.
అవును అవును, Tissue tissue. Price ఒకసారి చూస్తారా? బార్డర్ బాగుందండి ఇది.
3295 మేడం దీని ప్రైస్.
3295. నాకేంటంటే ఏ 7000 చేంజ్ అనుకున్నా, 3295లో అంట. బ్యూటిఫుల్ వెరైటీ. ఇందులో కలర్స్ కావాలంటే ఉంటాయండి.
కలర్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి మొత్తం. దాంట్లోనే ఇది మొత్తం థ్రెడ్ వర్క్ బేస్. ఇప్పుడు దాకా శారీ అంతా ప్లెయిన్, ఫ్లోరల్ చూసాము, కట్ వర్క్లు చూసాము.
బార్డర్లో
ఇదేంటంటే border cut work, embroidery work, Meena work లా వస్తుంది. బాడీ అంతా ప్లెయిన్ వస్తుంది.
ఇట్లా బాగుంది, డీసెంట్ లుక్తో అయితే ఉంది. ఇది కూడా ఒక్కసారి కాస్ట్ చెప్తారా? బ్లౌజ్ కూడా చూద్దాం.
3695 మేడం ఇది కూడా.
3695. సో ఇందులో మనకి కలర్స్ కావాలన్నా ఉంటాయి. ఇంకెవరైనా ఇక్కడికి రావడానికి కుదరకపోతే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఇస్తారు.
ఇది ప్యూర్ మేడం, టిష్యూలోనే 11,995,
ఆహా, 11,995 ప్యూర్ ఫ్యాబ్రిక్.
95.
అంటే మనకి
స్క్రష్లోనే ప్యూర్ ఫ్యాబ్రిక్ ఇది.
పట్టు చీరల్లో ఎలాగైతే క్వాలిటీ పరంగా జరీ నాణ్యత పెరిగిన కొద్దీ ప్రైజెస్ ఏ విధంగా చేంజ్ అవుతాయో వీటిల్లో కూడా అంతే. ఓకే,
దాంట్లో కలర్ చార్ట్ ఉంది. ఇదిగోండి, మీరు వీడియో చూసుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టచ్చు, లేదంటే మా పర్సన్స్కి కాల్ చేయొచ్చు. వీడియో కాల్స్, స్లాట్ బుకింగ్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ఎవరైతే out of country, other states, US బేస్లో ఉంటారో వాళ్ళందరికీ కూడా మార్నింగ్ టైంలో 7 o'clock అన్నారు కదండి
7 o'clock madam.
స్పెషల్గా మనకి.
బిఫోర్ ఇంటిమేషన్ ఇచ్చేస్తే మేము 7 o'clockకి, ఎందుకంటే వన్ డే ఎక్కువ ఉండొచ్చు, వన్ డే ఉండకపోవచ్చు, ఒక్కో రోజు మనం.
అవును, ముందుగా మీరు ఇన్ఫార్మ్ చెయ్యాలి ఈ పలానా టైంకి అనుకుంటే టైం అనేది మీకు బుక్ చేసి పెడతారు ఆ టైంలో.
దాంట్లోనే ఇది 8,995.
ఆహా,
ఎందుకంటే వర్క్ స్టార్టింగ్ బంచెస్ వర్క్ ఇది. ఫ్లవర్ డిజైన్స్లోనే 2 కలర్స్ వచ్చినాయి. దీంట్లో కూడా మ్యాక్సిమం 13 కలర్స్ దాకా అవైలబుల్ చేయొచ్చు.
ఓకే,
ఎందుకంటే లైట్ షేడ్స్లోనే ఇట్లా 8,995.
లైట్
ఇప్పుడు చూపించేది ప్యూర్ కంచి కోర ఆర్గాంజా, 10,000 పైన మేడం ఇది శారీ.
ప్యూర్ కంచి కోర ఆర్గంజా, కలర్ డీసెంట్ కలర్ ఉంది.
లైట్ ఎలివేట్ కాకపోతే ఏంటంటే ఇవి వర్క్ని బట్టి
వర్క్ ప్రైస్ ఉంటుందా?
క్లాత్ కూడా చూడండి సాఫ్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇదంతా వర్క్ అండి, ఇది ఎంబ్రాయిడరీ వర్క్ అన్నమాట. కానీ లైట్ వెయిట్ ఉంది. అదే 10,695 రూపీస్ అండి.
10,695 ఫుల్ లైట్ వెయిట్ వస్తుంది. బ్లౌజ్ కూడా డిజిటల్ ఫ్లోర్లో వస్తుంది.
ఓకే, ఇట్లా ఇది బ్లౌజ్ చూడండి, ఇలా ఉంటుంది.
ఇది ఒక మోడల్ దాంట్లో. ఇది 11,395 madam.
11,395.
Digital only border work అంతే, కానీ full light weight pure quality వచ్చేపాటికి చూడండి ఫీలింగ్ మీకే అర్థం అయిపోతుంది.
కొత్త స్టైల్లో ఉంది. బార్డర్ అంతా కూడా వర్క్ ఇచ్చారు, సీక్వెన్స్ ఇచ్చారు, క్రోషియా లేస్.
క్యాట్లాగ్ మోడల్స్లోనే డైయింగ్ పద్ధతిలో వస్తుంది ఇది. ఇది ఒకటి. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైజెస్ వస్తాయి మేడం.
అసలు ఈ రోజు
ఇది 11,995,
cloth okay 11,990, 995,
11,195.
195, 11,195.
దాంట్లో ఇది బాగా heavy madam. Zari work, thread work, quality కూడా fine quality.
Okay,
15,995. Sari కూడా కొద్దిగా మినిమం వెయిట్ హెవీ వస్తుంది ఇది, ఎందుకంటే ప్యూర్ మీద వర్క్ కూడా హెవీ ఇచ్చారు.
15,995.
బార్డర్ వర్కే జరీ వర్క్ ఎక్కువ ఉంది.
వర్క్ అనేది చాలా అంటే దగ్గర దగ్గరగా ఇవ్వడము, క్రీపర్ డిజైన్, చాలా హెవీ వర్క్ అయితే ఉంది. చెప్పారండి ప్రైస్. ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
15,995 అది.
15,995.
నెక్స్ట్ దాంట్లోనే ఇది బార్డర్ వర్క్ 12,595.
12,595.
బ్లౌజ్ కూడా బెనారస్ బ్లౌజ్ వస్తుంది దీనికి. ఇది
చూడండి ఇలాగా.
చీర అంతా బార్డర్ మీకు ఇట్లా వస్తుంది.
ఓకే, చూసారు కదా, బాగుందండి ఇది. డీసెంట్గా ఎలిగెంట్ లుక్తో అయితే ఉంది.
దాంట్లో మీరు ఇందాక ఒకటి కలర్ డిఫరెంట్ చూసారు కదా మనం, దాని స్టైల్లోనే ఇది ఇంకా లైట్ వెయిట్ వస్తుంది. అదన్నా లైట్ మినిమం బార్డర్ వెయిట్ ఉంది.
ఓకే.
ఇది శారీ కూడా వెయిట్ తక్కువ. శారీ ఎందుకు వెయిట్ తక్కువ అని కూడా అనుకోవచ్చు, ఎందుకంటే వర్క్ లేదు దీనికి ఎక్కువ, printing dyeing pure quality.
Okay,
12,000 change madam ఇది, 12,295.
12,295.
ఇది 12,995.
వర్క్ చూద్దాం, బాగుంది ఇందులో.
ఇది చూపించిన వాటిలో కల్లా ప్రీమియం క్వాలిటీ ఇది
ఆహాహా,
వర్క్. ఎందుకంటే దీని మీద సీక్వెన్స్ వర్క్ ట్రై చేసాం, ఎంబ్రాయిడరీ వర్క్ ట్రై చేసాం, కుందన్ వర్క్ కూడా అన్నీ వచ్చాయి.
అన్నీ వచ్చాయి. ఇట్లా క్రోషియా లేస్ అనేది ఇచ్చారు.
మీ లేస్ ఇచ్చారు. ఇగోండి బార్డర్లో డిజైన్లో వచ్చే వర్క్ కూడా విత్ హ్యాండ్ మేడ్ మొత్తం, ఊడిపోవటం అనేది ఉండదు. ఇది ఫినిషింగ్ కూడా,
అస్సలు లేదు. ఫినిషింగ్ చూడండి, ఇక్కడ బ్యాక్ ఏ మాత్రం రాకుండా చేశారు.
అందుకే ప్రీమియం క్వాలిటీ అని చెప్పాను మేడం ఫస్ట్.
12,995. చాలా బాగుంది. క్యాటలాగ్ కి సంబంధించిన వెరైటీ అన్నమాట. సో అసలు చాలా డిఫరెంట్ వెరైటీ చూపించారండి ఈరోజు.
మీకు జస్ట్ ఈ వీడియోలో శాంపిల్స్ వరకే చూపించాం మేడం.
అంటే
ఇంకా బల్క్ బల్క్ ఉన్నాయి మన దగ్గర. గూడెం నుంచి జస్ట్ పార్సల్స్ మీరు ఏంటంటే ముందు వచ్చారు, ఇంకొక 1 అవర్ ఆగి వచ్చినట్టయితే మొత్తం ఓపెన్ చేసి.
ఇంకా చూపించే వాళ్ళంట.
అవును మేడం.
సో అయినంత వరకు మనకి చాలా లేటెస్ట్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. అంటే జనరల్ గా తక్కువ బడ్జెట్ లోనే చూస్తాం ఇట్లాంటి వర్క్ లో అట్లా. ఇప్పుడు ఏంటంటే ప్యూర్ కంచి కోరాలో కానీ ప్యూర్ క్రష్ ఫ్యాబ్రిక్ లో కానీ ఇలా డిజైనర్ శారీస్ చాలా వస్తున్నాయి. అవి ఫస్ట్ గా మనం ఇక్కడ చెన్నపట్నంలోనే చూసాము. ఇంకా లేటెస్ట్ కలెక్షన్ అయితే చాలా ఉంది. ఒకసారి మీరు విజిట్ చేయడానికి ట్రై చేస్తే కనుక ఆ కలెక్షన్ అంతా కూడా చూసేసుకోవచ్చు. ఇక మీ అందరికీ చెప్పాను కదా, ఫ్రీ షిప్పింగ్ కావాలి అన్నా అండ్ 10% డిస్కౌంట్ కావాలి అన్నా కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
ఇప్పుడు దాకా మీకు వెరైటీ చూపించిన వాటిలో ప్రతిదీ ఎప్పుడైనా సరే మీ సబ్స్క్రైబర్స్ లైక్ షేరు సబ్స్క్రైబ్ చేసి స్క్రీన్ షాట్ పెడితే 10% డిస్కౌంట్, ఫ్రీ షిఫ్టింగ్, మీ ఛానల్ మీకోసం.
రెండు ఆఫర్స్ ఉంటాయి. సో అసలు మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.